రే సత్య,
వచ్చాడు.
ఏమో వచ్చేసాడు.
ఏం చేస్తున్నారా? బాగున్నారా ఆంటీ?
బాగున్నామా? తిన్నావా?
ఆ, తిన్నా ఆంటీ. టమాటో రైస్ అనుకుంటా, టమాటో రైస్ అనుకుంటా. మీరు యాక్చువల్లీ టమాటో రైస్ చాలా బాగా చేస్తారండి. టమాటో రైస్ అనే కాదు, మీరు ఏదన్నా కూడా చాలా బాగా చేస్తారండి.
తిను. ఆ కొంపలు ఇంత, ఈ కొంపలు ఇంత, ఆ కొంపలు ఇంత, ఇంత ఇంత తిని పెంచడం కాదు, సిగ్గుండాలి కొంచెమన్నా. మంది కొంపల మీద పడి తిననీకే.
Bro, I don't care.
చెప్పు నాన్న, బాగుందా?
చాలా బాగుందండి. అయితే ఎందుకు వచ్చినా తెలుసా ఆంటీ, ఈరోజు మీకు ఒక ఆఫర్ చెప్పడానికి వచ్చిన ఆంటీ.
మానేస్తున్నాం మా ఇంటికి రా, మానేస్తున్నాం మా ఇంటికి రా.
ఏ ఏ చీ, అలా కాదండి. Telugu cooking champion twenty twenty five అని ఒకటి స్టార్ట్ చేస్తారంట వాళ్ళు.
అవునా, నిజమా?
పైసలు పది లక్షలు సంపాదించుకోవచ్చు అంట.
అవునా? వంట చెప్తే పది లక్షలు ఇస్తారా?
ఇస్తారు, కానీ నువ్వు అలా పార్టిసిపేట్ చేయాలి. ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అలా cooking champion twenty twenty five అని కొడితే మనకు అన్ని డీటెయిల్స్ వస్తాయి.
చూపి.
ఉమ్. ఇది cooking champion twenty twenty five అని కొడితే ఇలా మొత్తం డీటెయిల్స్ వస్తాయి.
నిజమేనయ్యా పుల్లారావు.
Number nine seven three six nine seven double nine double నైన్కి మీరు మెసేజ్ చేయండి ఆంటీ. అలా పార్టిసిపేట్ చేసి మీరు వీడియో ఏం లేదు, మీకు ఈ టమాటా రైస్ వండిరు కదా, ఇదే వండి ఆ వీడియో అలా పంపించాలి. పంపించిరు, వాళ్ళే అప్లోడ్ చేసుకుంటారు, మంచిగా పది లక్షలు గెలుచుకుంటారు.
నిజంగానే పది లక్షలు ఇస్తారా?
నిజంగా ఇస్తారా ఆంటీ? ఒత్తు అయితే నేను ఎందుకు చెప్తా, నిజంగా ఇస్తారు.
నేను ఫోను పక్కన పెట్టి పనికొచ్చే పనులు ఇట్లా పెట్టినందుకు ఇట్లా మంచి పనులు చేయాలి.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
సరే బిడ్డ, నువ్వు ఈ టమాటా రైస్ అంటే నువ్వు వేసుకో,
ఉమ్. ఆ, చాలు చాలు చాలా అండి, చాలు, ఇంతవరకు చాలా అండి, చాలు చాలా.
సరేనా? నేను వంటలు నేర్చుకొని షోలో పార్టిసిపేట్ చేస్తా అంటే ఇంకేమన్నా ఉన్నా చెప్పు.
ఉమ్. మీరు మీరు వెళ్ళండి. మస్తు ఉన్నాయండి ఉప్పలు కూడా చెప్తా. రేపు ఉప్మా ఇస్తారు కదా, రేపు చెప్తాను మళ్ళీ.
సరే బిడ్డ.
Blimp T V presents Telugu Cooking Champion twenty twenty-five. For more details, you can contact to nine seven three six nine seven nine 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 nine.